చతురంగ బలేశ్వరి చతురంగ బలాలకు అధిపతి. రథ, తురంగ, గజ, పదాది సైన్యాలను చతురంగ బలాలు అంటారు. రాజ్యానికి కోసబలం ఎంత అవసరమో సైన్యబలం కూడా అంత అవసరం. బాహ్య ప్రపంచ విషయంలో చతురంగ బలాలకు అర్థం బలమైన సైన్యమని, అట్టి సైన్యానికి అధినాథురాలు. ఇక ఆత్మ సామ్రాజ్యపరమైన విషయంగా వస్తే మనలోని మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారములను అంతఃకరణ చతుష్టయము అని అంటారు. సాధకుడు అమ్మవారిని ఆశ్రయిస్తే అంతఃకరణ చతుష్టయాన్ని నియంత్రించి మనలను సన్మార్గంలో నడిపిస్తుంది అని ఈ నామానికి మరో అర్థం. మంత్ర విద్యకు సంబంధించి బీజ, పద, సంఖ్య, రేఖాంగములకు అధీశ్వరి కాబట్టి అమ్మవారు చతురంగ బలేశ్వరి.